హలో అండి, నేను అరుణానందగిరి. ఇక ఇప్పుడైతే పూలు తెంపుకు వెళ్ళి పూజ చేసుకుందాం. పక్షులు ఉన్నాయి కానీ మాట్లాడితే వెళ్ళిపోతాయి, అందుకే సైలెంట్గా ఉన్నా.
ఇక్కడికి వచ్చేసరికి కనిపించింది, మీకు కూడా చూపిస్తామని వచ్చిన. కాకపోతే ప్రతి పక్షి రావడంతో బాగా అరుస్తుంది. అరిచినప్పుడే నాకు వచ్చి నేను వస్తా. పైన ఉన్నది ఇంకా వేరే, అవి చూడండి అటు వెళ్ళిపోయింది. ఇట్లా ఆడుకుంటా ఉంటే ఇంకంతే.
నేను అరుణానందగిరి. ఇక ఈరోజు మనం కుబేర కుంచంను మళ్ళీ శుభ్రం చేసి ఇంట్లో బియ్యం వేస్తున్నా, మీకు చూపిస్తున్నా. చాలా రోజులైంది చూపించక. మళ్ళీ ఈ పాత్రను మంచిగా తోముకున్నాం, గంధము కుంకుమతో అలంకరించినాం. కింద ఉండే పాత్రను కూడా మంచిగా తోముకొని తీసుకొచ్చిన. ఇవి ఇంతకుముందు మనకు ఈ కుబేర కుంచంలో ఉన్న బియ్యం ఇది. ఇవి తీసి మనం వంటకు వాడుకోవాలి. మళ్ళీ కొత్త బియ్యం వేసుకోవాలి. కానీ నెలకు ఒకసారి పౌర్ణమి రోజు వేసుకోవాలి. ఒక రోజు పౌర్ణమికి మనము ఉండము, లేకుంటే ఏదైనా వీలు కాకపోతే మళ్ళీ ఇక ఫ్రైడే కూడా చేయొచ్చు. మొత్తానికి నెలకు ఒకసారి మార్స్తే మంచిదంటారు. ఇగో బంగారు రూపు అది పైన పెట్టుకోవడానికి. ఇక ఇప్పుడు మనం కుబేర కుంచంలో ఫస్ట్ అయితే ఇక పసుపు, కొద్దిగా కుంకుమ, జవాది కలిపిన గంధము వేసినాం. తర్వాత ఇక కొత్త బియ్యం వేయాలి. ఇక్కడ చూడండి, నైవేద్యం పెట్టడానికి బెల్లం రెడీగా ఉంచుకున్నా. అన్నీ రెడీగా ఉంచుకుంటేనే మీకు చూపించవచ్చు, అందుకని. ఇక చూడండి, బియ్యం కూడా కొత్తవి తీసుకొచ్చిన. ఇప్పుడైతే ముత్యము పగడం వేద్దాం ఫస్ట్. ఇక చూడండి, ముత్యము పగడము. మనకు భద్రాచలం టెంపుల్కి వెళ్తే అక్కడ సీతారాముల కళ్యాణంలో వాడిన తలంబ్రాలల్లో మనకు ముత్యాలు కూడా వస్తాయి. అవి కావాలనుకుంటే మనం అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు. పోయినసారి అయితే మనకు పోస్ట్ల పోస్టల్ వాళ్ళు కూడా తెప్పించిండ్రు. ఇక అట్లా తెచ్చుకుంటే మంచిది. ఇక చూడండి, ఈ ముత్యము పగడము వెళ్ళేద్దాం. ఇప్పుడు కొన్ని బియ్యం వేసుకుందాం. తర్వాత ఇక ఇట్లనే ఒక్కొక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము కుబేర కొంచెం ఈ పాత్ర మనం ఇంతది పెట్టినాం కాబట్టి అందులో ఎన్ని పడతాయో అన్ని వేసుకున్నాం. అట్లా గోమతి చక్రాలు గోమతి నది మనకు గుజరాత్లో ఉంటుందని అంటారు. మరి ద్వారకా వెళ్ళినప్పుడు గోమతి నది అక్కడ దర్శించుకోవచ్చు అంటారు. ఇక చూడండి లక్ష్మీ గవ్వలు. అయితే ఈ కుబేర కుంచం గురించి నాకు కొన్ని టీవీ ఛానళ్ళల్లో భక్తి వాటిలలో చూసినప్పుడు తెలిసింది. అప్పుడు నేను వాళ్ళు చెప్పినట్టుగా పెట్టిన. అట్లా లక్ష్మీప్రదమైన వస్తువులు అంటే ఇప్పుడు ఇవి తామర గింజలు, గోమతి చక్రాలు, పగడాలు, ముత్యాలు, పసుపు, తర్వాత గురువింజ గింజలు, ఇట్లా ఇక చాలా ఇప్పుడు ఎన్నో ఉంటాయి కదా లక్ష్మీప్రదమైన వస్తువులని. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక శక్తి అనుకున్నప్పుడు పది కలిసి ఒక దగ్గర ఉంటే ఇంకో ఒక స్పెషల్ ఎనర్జీ ఏర్పడుతుంది అని అంటారు. ఇక లక్ష్మీదేవి అమ్మవారిని చెంచల అంటారు. అంటే అమ్మవారు నిలకడగా ఒక దగ్గర ఉండాలని అనుకోదు అని అంటారు. అయితే మనం నిలకడగా ఉండాలంటే మనం ఎవరి దగ్గరకన్నా వెళ్ళినప్పుడు ఒక పది నిమిషాలల్లా కలిసి వస్తా అని వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ రిసీవింగ్, వాళ్ళ మాట తీరు, వాళ్ళ మనకిచ్చే మర్యాద బట్టి ఒక్కొక్కసారి గంట సేపు ఉంటాం. అట్లా అంటే అనుకోకుండా అక్కడ ఉంటున్నాం అంటే అక్కడ వాతావరణం బాగుంది అని అర్థం. అట్లనే లక్ష్మీదేవి అమ్మవారికి కూడా మరి మంచిగా తన అమ్మవారు మంచిగా ఉండాలంటే వాళ్ళ ఇల్లు శుభ్రమై ఉండాలి, వాళ్ళ ప్రవర్తన కరెక్ట్గా ఉండాలి, వాళ్ళు ఆచరించే పద్ధతులు కరెక్ట్ ఉండాలి. అట్లా ఉన్నప్పుడు అమ్మవారికి అక్కడ ఉండాలనిపిస్తుందట. అట్లా ఇక ఇవన్నీ ఉన్నాయి. సరే, పెద్దవాళ్ళు చెప్పిందే పాటించుకుంటూ వెళ్ళిపోవడం, అంతకు మించి మనం వితండవాదం చేయొద్దు. నేనైతే ఇట్లా చెప్పింది నేర్చుకొని ఆచరించినయే మీకు చెప్తున్నా అంతే. ఇక మళ్ళీ బియ్యం వేసినాం. ఇప్పుడు ఇందులో మనము ముత్యము, పగడము, గోమతి చక్రాలు, గురువింజ గింజలు, లక్ష్మీ గవ్వలు ఇవన్నీ వేసుకున్నాం కదా. వేసిన తర్వాత బియ్యం వేసినాం. ఇక పైన అమ్మవారి రూపును పెడతా. ఇక్కడ పైన నేను శుక్రవారం శుక్ అంటే మనం నిత్య పూజలు కూడా రోజు కుంకుమ గంధం అమ్మవారికి సమర్పించవచ్చు. ఇప్పుడు ఈ రూపుకు కూడా పసుపు కుంకుమ పెట్టి ఇక్కడ పైన పెడదాం. శుక్రవారం రోజు మనం పూజ చేసేటప్పుడు ఇక్కడ పసుపు కుంకుమ వేయచ్చు. ఇక ఇప్పుడు ఇగో పసుపు, దీనికి కూడా పసుపు కుంకుమ పెడదాం. ఇక పైన అది ఖర్జూర పండు, పోక, వక్క ఇవి కూడా పెట్టుకుంటాం. ఇవి కూడా అమ్మవారి దగ్గర పెట్టేటివే కదా. ఇవన్నీ కూడా ఇట్లా పెట్టిన తర్వాత ఇక మనం ఇక్కడ ఉన్న ఇవి కాయిన్స్ ఉన్నాయి కదా, ఈ కాయిన్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవాలి. అమ్మవారు అంటే లక్ష్మీదేవి అమ్మవారు అంటేనే మనం డబ్బు రూపం అంటాం కదా, అట్లా.
ఇది వన్ రూపీ అయినా పెట్టుకోవచ్చు మీరు. నేను ఎక్కువ నాకు పూజలు ఎప్పుడైనా నేను ఫైవ్ రూపీస్ది వాడతా, అందుకని నేను ఫైవ్ రూపీస్ది వాట పెట్టిన. ఇక దీనికి ఏదో ఓ బెల్లం అంటినట్టుంది, ఇది కొంచెం కడిగి చేసి పెడదాం. చూడండి, కాయను కడిగిన ఇది కూడా పెట్టి పదకొండు పదకొండు పెడితే సరిపోతుంది. ఇంకెక్కువ అంటే మనం ఏదన్నా పూజ చేసుకుంటాం కదా, ఆ పూజ అయిన తర్వాత నవరాత్రులు ఇట్లా పూజలప్పుడు కూడా గౌరమ్మను పెట్టుకొని కాయను పెడతాం ఒకటి. ఆ కాయన్లు కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు. మళ్ళీ మనం పూజ అయిపోయిన తర్వాత తీసేస్తాం కదా, అట్లా తీసి మనం ఇంట్లో జమ చేసుకోవచ్చు. ఇక అట్లా ఇప్పుడు ఈ బియ్యం అన్నీ మనం అన్నం వండుకుంటాం కదా, అందులో వేసి వండుకుంటే సరిపోతుంది. ఇక చూపించుదామంటే ఎప్పుడు ఏ ఈ మధ్యలో అయితే చూపించలే, అందుకే ఈరోజు చూపిస్తున్నా. ఇక పుష్పాలు సమర్పించి నైవేద్యం ఏదో ఒకటి పెట్టచ్చు, పాలు బెల్లము ఏదో ఒకటి పెట్టచ్చు. ప్రత్యేకమైన రోజులైతే నేను నైవేద్యాలు తయారు చేస్తా, కానీ పొద్దున టైంలో మనము బెల్లం పెట్టి పాలు చక్కెర ఇట్లాంటి చక్కెర పలుకులు ఇవి పెట్టి పూజ చేసుకున్నామంటే తొందరగా పూజ అవుతుంది. లేకపోతే మనకు పూజకు నైవేద్యాల మీదనే పోతుంది టైం అంతా. అసలు మనం ఏదో స్తోత్రాలు మనస్ఫూర్తిగా పూజ చేసే టైంలో ఇక హడావుడి మొదలవుతుంది అట్లా. అందుకని నేను మార్నింగ్ టైంలో ఎక్కువ ఇట్లనే చేస్తా. ఇక ప్రత్యేకమైన పూజలు ఉంటే మాత్రం మార్నింగ్ నిత్య దీపారాధన అయిన తర్వాత మళ్ళీ మన మార్నింగ్ బయటకు పంపించే వాళ్ళని పంపించిన తర్వాత నేను స్పెషల్ పూజలు చేసుకుంటా. ఇక ఇది మరి మన పద్ధతి. ఇప్పుడు ధూపం వెలిగిద్దాం. ఇప్పుడు మనం కుబేర కొంచెంకు నైవేద్యం సమర్పించినాం, ధూపం వేసినాం, దీపం సమర్పించినాం. ఇది మరి కుబేర కొంచెం పూజ. ఇక ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు ఏదైనా కానీ మనకు శ్రమ లేనిది ఏది రాదు. అయితే డబ్బులు వచ్చిన తర్వాత ఆ డబ్బులు వచ్చినాయి మంచికి చెడుకు రెండుకు ఖర్చు పెడతాం. మంచికి ఖర్చు అవ్వుకుంటూ కొంచెం ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవనం సాగించేది వేరే ఉంటుంది. అట్లా దానికైతే తోడ్పడుతుందని నా ఉద్దేశం. అంటే ఒక్కటే రకమైన వస్తువులు రెండు ఇద్దరు వాడుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక రకంగా వాడుకుంటారు. అట్లనే ఒక్కొక్కరి జీవితం ఒక రకంగా ఉంటుంది. ఉన్న దాంట్లో సంతృప్తిగా నిండుగా జీవనం సాగించే వాళ్ళు కొందరు ఉంటారు. అంతే సంపాదన ఉన్నా కానీ ఇంట్లో గొడవలు, నిండుదనం లేకుండా ఇంట్లో వ్యవహారాలు ఉంటాయి, అట్లా కూడా ఉంటారు. అందుకని కుబేర కుంచం పెట్టుకుంటే చాలా బాగానే ఉంది నాకు నాకైతే. అట్లా మనకు ఈరోజు ఏది కావాలనో ఈరోజు ఉంటే సరిపోతుంది. అట్లా ఉత్తర దిక్కులో పెట్టుకోవాలి. కుబేర స్థానం అంటే ఉత్తరం. ఇప్పుడు నేను ఉత్తరం దిక్కులనే మీకు పెట్టి చూపిస్తున్నా. అయితే పైన పీట మీద పెడదామంటే అక్కడ మనకు ఇరుకు ఇరుకు ఉంటుంది, నేను అక్కడనే పెడతా. కాకపోతే మీకు చూయించుడు ఇరుకు ఇరుకు అవుతుంది, అందుకని నేను ఇక్కడ చూపిస్తున్నా. ఇక ఉత్తర దిక్కుల మధ్యలో పెట్టాలి. అటు బ్యాక్ అంటే ఇక్కడ ఉత్తరం లైన్ ఇది అనుకుంటే ఇటు ఎండ్ స్టార్టింగ్లో కాదు, అటు ఎండింగ్లో కాదు, మధ్యలో పెడితే బాగుంటుంది. ఈ ధూపం వేసేసరికి నాకు అసలు ఇక్కడ ఉండస్తలేదు, బయటకు వెళ్దాం. మొత్తానికి కుబేర కుంచం కూడా పెట్టుకున్నాం, చాలా సంతోషం. మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ పౌర్ణమి రోజు, పౌర్ణమి రోజు వీలు కాకుంటే శుక్రవారం అయినా పెట్టుకోవచ్చు. అట్లా నెలకు ఒకసారి పెట్టుకోవచ్చు. కొందరు కొందరు ఇదొక పని అని కూడా అన్న వాళ్ళు ఉన్నారు నాతోటి. కాకపోతే పని లేనిది అసలు జీవితమే లేదు. ఏ దానికైనా మనకు దాహం అవుతుందంటే లేచిపోయి వా మనమే వాటర్ తాగాలి కదా, అట్లా. ఇక మనకు పని లేదంటే అసలు మన జీవితం లేదని అర్థం. అట్లా ఉంటేనే ఏదైనా కష్టం లేనిది కష్టే ఫలి అన్నారు కదా, అట్లా. ఇప్పుడు కుబేర కుంచము అంటాం, అంటే కొలుసుకునే పాత్ర. పాతకాలంలో బియ్యం కొలవడానికి ఇట్లాంటి లోహ పాత్రలు ఇనుము ఉంటుండే అట్లా. ఇప్పుడు రోలు, రోకలి ఇవన్నీ కూడా పూజనీయ వస్తువులని మనం ఎట్లా మళ్ళీ చేస్తున్నామో అట్లనే కుబేర కుంచం కూడా. ఇవన్నీ పాతకాలం వాడేటోళ్ళు, ఇప్పుడు వాడతలేము. కాకపోతే ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైన వస్తువుల కింద మనం ఒక స్థాపన చేసుకుంటాం. చాలా బాగుంది నాకైతే, ఇష్టం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. ఈ పూజలు చేయడం, ప్రత్యేకించి స్తోత్రాలు చేయడం అట్లా ఏం లేదు. దీపారాధన చేసుకుని నైవేద్యం ధూపం వేస్తే సరిపోతుంది. మీకు ఇష్టం ఉంటే కుబేర మంత్రాలు అని ఉంటాయి కదా, అవి కూడా చదువుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే. నేనైతే సింపుల్గా దీపారాధన చేసి ధూపం వేసి నైవేద్యం సమర్పిస్తా ప్రతిసారి కూడా, ఇంతే.